మాది ఇగో దీని వెనకాల ఇల్లు.
ఓకే, ఎఫ్టీఎల్ వచ్చిందా, బఫర్ వచ్చిందా?
బఫర్లో వస్తుంది సార్ మాది.
తెలియదండి ఇంకా అసలు ఏమీ చెప్పట్లేదు, కన్ఫర్మ్ చెప్పట్లేదు మాకు.
అదేమో తెలియదండి, అసలు మార్కింగ్ కూడా తెలియదు మాకు.
మార్కింగ్ ఏమైనా వేసారా?
మా ఇద్దరిదేనండి ఇల్లు.
మేము ఈ ఏరియాకి వచ్చి ఇరవై నాలుగేళ్ళు అయిందండి.
ఓకే.
ఇరవై నాలుగేళ్ళు మా నాన్నగారు కట్టించుకున్నారు ఆ ఇల్లు. మా నాన్నగారు మా బాబాయ్ గారు ఇద్దరును. ఆ ముందు దాని ఎదురుగుండానే అపార్ట్మెంట్ కడుతున్నారు మా అన్నయ్య. ఈయన కాన్ బిజినెస్ కాంట్రాక్టర్, ఈయన సివిల్ కాంట్రాక్టర్. మూడు ఎనిమిది ఎనిమిది ఫ్లాట్లు అపార్ట్మెంట్ కడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఏది ఏది అది అసలు బఫర్లో వచ్చిందా, రెడ్ దీంట్లో ఐఎఫ్టీలో వచ్చిందా తెలియదు.
కాదు సార్, పర్మిషన్ ఇచ్చారండి, మొత్తం పర్మిషన్ తీసుకున్నాం. అన్ని పర్మిషన్ ఇచ్చిన తర్వాత
సో అధికారులు వస్తున్నారా మీ ఇంటికి? సో రెడ్ మార్క్స్
ఎవరు రాలేదు అసలు, అది ఎందులో ఉందో తెలియదు. ఆ రోజు వస్తున్నారు, అక్కడ కొలుచుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, కొలుచుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అది ఎట్లా, అది ఏందని తెలవాలి కదా, ఏం తెలియదు అసలు. అది మేము మేము ఉండేది వేరే చోట ఉంటాను. నా నాకు మ్యారేజ్ అయిపోయింది, వీళ్ళు ఇక్కడ ఉంటారు. కానీ అది ఏమిటి అన్నది తెలియదు అసలు. మా ఫాదర్ మా ఫాదర్ కూడా ఇక్కడ మూ మూడు రోజుల నుంచి ఇక్కడ తిరుగుతున్నాం, నేను మా ఫాదర్ ఇద్దరును. అది అసలు కనీసం బఫర్లో ఉందా, అది ఐఎఫ్టీలో ఉందా, ఏది చెప్పట్లేదు అసలు.
సో అంటే ఇది పట్టా రిజిస్ట్రేషన్ ఉందా మీకు ఇక్కడ?
పక్కా రిజిస్ట్రేషన్ పేపర్లు అన్నీ కూడా, ఇంకా లోన్ కూడా పూర్తిగా తీరలేదు.
సార్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నామండి ఇదే ఇంట్లో. ట్వంటీ ఇయర్స్ నుంచి ఇచ్చిన పేపర్స్ సబ్మిషన్ మొత్తం అన్ని పర్మిషన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు కొత్తగా ఎట్లా తీసేస్తారు? పోనీ వీళ్ళకి దమ్ము ఉంటే, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ దమ్ము ఉంటే ఆ తురకాలన్నీ తీసేస్తారా? మొత్తం కాలేజ్ ఉందన్నారు, ఫరీదా కాలేజ్ ఏదో కొట్టిన ఫాతిమా కాలేజ్ తీసేసినారు. అది దమ్ముంటే ముందు అక్కడ కొట్టండి, కొట్టి మాట్లాడండి. అక్కడికి వచ్చేటప్పటికి హిందువులు ఏదో కొట్టేశారు, పిచ్చోళ్ళు హిందువులు అంటే. తురకాలు మాత్రం వీళ్ళు అన్నీ కలిసిపోయి ఉంటారు వీళ్ళు కాంగ్రెస్ ఏదో కలిపి. అదేనండి, రండి మీరు వచ్చి మాట్లాడండి సార్, మీరు వచ్చి మాట్లాడండి. కాదు సార్, కాదు, తురకాలు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ తురకాలు ఎప్పుడు కలిసి ఉంటారు ఏమో బతుకులు. హిందువుల దగ్గర మాత్రం కొడతారు రైల్లో. కొట్టమనండి అక్కడ దమ్ము దమ్ముంటే దమ్ముంటే కొట్టమని చెప్పండి అటే. అప్పుడు రమ్మనండి ఇక్కడ సిటీలోకి. అందుకని ఇక్కడ మూసేవారు మనం కొట్టేసి సిటీలో ముట్టుకోరు ఉడకలు వీళ్ళు. ఒకటి యాభై లక్షలు అరవై లక్షలు లోన్లు ఉన్నాయండి, ఇది కడతాడా? సగం డబుల్ బెడ్రూమ్ కాదు, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ వస్తే ఎంత వస్తుంది? పదివేలు కూడా ఉండదు, పది లక్షలు ఉంటుంది. జనప్రియ అపార్ట్మెంట్ ఎంతో అది అంతే. దాంతో ఏమొస్తుంది మాకు?
కోటి రూపాయల బిల్డింగ్ అండి, మూడు ఫ్లోర్ల బిల్డింగ్, గ్రౌండ్ ఫ్లోర్ నాలుగు ఫ్లోర్లు, కోటి రూపాయల బిల్డింగ్.
ఎవరిస్తాడు డబ్బులు ఇస్తాడండి
అది అమ్మేసి అది ఇచ్చేసి పది లక్షలు డబుల్ బెడ్రూమ్ ఏం చేసుకోవాలండి? ఏం చేసుకోవాలి? ఇంట్లో ఉండేది ఎనిమిది మంది ఉంటాం, ఏం చేసుకోవాలి ఆ డబుల్ బెడ్రూమ్ని?
సో అంటే ఇప్పటి వరకు కూడా బ్యాంక్ వాళ్ళతో కూడా నిన్న మీటింగ్ చెప్తున్నారు. సో మళ్ళీ రీపేమెంట్ చేయడానికి అట్లాంటివి ఏమైనా తీసుకుంటారు?
సార్? మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు డబ్బులు ఇస్తాడండి, నాకు మళ్ళీ దొరుకుతుందా? ఇంత సైట్ నాకు దొరుకుతుందా సిటీలో? ఇప్పుడు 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 ఇక్కడ ఈ కాలనీలో నలభై వేలు దాకా నడుస్తుందండి, నలభై యాభై వేలు నడుస్తుంది. నాకు ఇక్కడ కొట్టేశాడు, ఆ డబ్బులు పట్టుకుని వెళ్తే నాకు ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఇంత నాకు ఇప్పుడు సిటీ మధ్యలో ఉంది నాది. ఇప్పుడు నాకు రెండు కిలోమీటర్లు నాగోలు, రెండు కిలోమీటర్లు దిల్సుఖ్నగర్, ఇది మా మెట్రో దగ్గరలో ఉంది. ఎక్కడ ఇప్పుడు నాకు ఇస్తాడు సేమ్ ఇమ్మనండి. ఎక్కడ ఊరవతల డబుల్ బెడ్రూమ్ ఇస్తే.
మాటలు బూతులు మాట్లాడద్దు. అంటే పోతుంది సార్, ఆడిదేముంది, ఆయన ఇంట్లో కూర్చుని నాన్న చంగల్లో అవుతున్నాడు. డబ్బులు పోయేది మాది కదా. యాభై లక్షలు లోన్ ఉంది, తీరుతున్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఊరోజులు ఇస్తే అడగండి, అది ఎందుకంటే మనకు వస్తుంది? అది పది లక్షలు కూడా ఉండదు ఊర్లో. ఊరోజులు ఇస్తే ఎందుకు సార్ అది మాకు? గవర్నమెంట్ ఇచ్చిందంటే డబుల్ బెడ్రూమ్ లోన్లు తీరలేదండి ఇంకా దాని మీద. లోన్ తీర్చేమని సాఫీ చేయమని చెప్పండి. ఒక్కడొక్కడికి మాట్లాడి కొడుకులు అందరూ వీళ్ళు మగతనం ఉంటే ముందు తురకలేరులు కూడా రమ్మనండి, మగాళ్ళు అయితాను.